మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో ఇటీవల కురిసిన అకాల వర్షాలతో పంటలను నష్టపోయిన రైతులను ఆదుకుంటామని మంత్రి Jupally Krishna Rao తెలిపారు. ఈ మేరకు ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున నష్ట పరిహారం అందిస్తామని చెప్పారు. పంట నష్టంపై ప్రతి గ్రామానికి అధికారులు వెళ్లి సర్వే చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అధికారుల నుంచి నివేదిక రాగానే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని మంత్రి Jupally తెలిపారు. వచ్చే ఖరీఫ్ నుంచి Crop Insurance అమలు చేస్తామన్నారు. ప్రీమియం పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుందన్న మంత్రి Jupally 2 లక్షల రూపాయలు రుణమాఫీని ఒకేసారి చేయాలని ప్రభుత్వం చూస్తుందని తెలిపారు. ఓటమిని జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఈ క్రమంలోనే త్వరలోనే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.